సో మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకి సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా గుడ్ అప్డేట్ అనమాట ఇదంతా కూడా. ఆధార్ ఉచిత అప్డేట్ గడువు మరోసారి పొడిగింపు. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం మరోసారి గడువును పెంచింది. అంతకుముందు పొడిగించిన గడువు సెప్టెంబర్ 14తో ముగిసిందనమాట. దీంతో భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఉచిత అప్డేట్ గడువు పెంచుతున్నట్లు ఉడై ఎక్స్లో పోస్ట్ చేసింది. ఈ గడువును 2024 డిసెంబర్ 14 వరకు పెంచుతున్నట్లు ప్రకటించిందనమాట. ఆధార్ కార్డును ఇంకా అప్డేట్ చేసుకోని వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఉడాయ్ కోరింది. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ నిబంధనల ప్రకారం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆయా రుజువు పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఉచిత సేవలపై my Aadhaar portal ద్వారా మాత్రమే పొందే వీలుందనమాట. ఆధార్లో చిరునామా, పేరు, పుట్టిన తేదీ వంటి వాటిని ఈ సందర్భంగా సవరించుకోవచ్చు. గడువు ముగిసిన తర్వాత ఆధార్ కేంద్రాల్లో 50 రూపాయలు ఫీజు చెల్లించి అప్డేట్ చేసుకునే వెసులుబాటు అయితే ఉంటుంది. ఆధార్ అప్డేట్ చేసుకోవాలని భావించేవారు ఆన్లైన్లో UIDAI వెబ్సైట్లో ఆధార్ నెంబర్తో లాగిన్ అయ్యి సరి చేసుకోవచ్చు అని చెప్పారు. సో డిసెంబర్ 14 వరకు కూడా అవకాశం కల్పించారనమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.